ఈరోజు సభలో జరిగిన చర్చ ప్రకారం ప్రజలకున్న డౌట్స్ మేము ఒక ప్రతిపక్షంగా సభ దృష్టికి వెళ్ళాం. గౌరవ మంత్రి గారు, సివిల్ సప్లై మంత్రి గారు సమాధానం ఇచ్చే బాధ్యత వారిది. మేము మళ్ళీ క్లియర్ గా మెన్షన్ చేస్తే వాళ్ళు పారిపోయారని చెప్తున్నారు. మేము క్లియర్ గా మళ్ళీ కూడా మేము చెప్పడం జరుగుతుంది. మీరు టెండర్ పిలిచారు. ఎందుకోసం టెండర్ పిలిచారు? బియ్యం ఆక్షన్ కోసం. బియ్యం ఆక్షన్ కోసం టెండర్ పిలిచారు. ఫస్ట్ మేము 2023లో టెండర్ పెట్టాము. దేనికోసం పెట్టాము? ప్రతి సంవత్సరం ప్యాడీ వస్తూ ఉంటది. ఇప్పటికే పంట పెరిగిపోయింది, మిల్లింగ్ కెపాసిటీ తగ్గింది, మిల్లింగ్ చేసే డిలే అవుతుంది కాబట్టి అక్కడ ఉన్న ప్యాడీ ఖరాబ్ అవుతుంది. ఆ ప్యాడీ వెళ్లిపోతేనే కొత్త ప్యాడీ రాగలుగుతుంది. కాబట్టి ఈ ప్యాడీని ఇమ్మీడియట్ గా మిల్లింగ్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరు ఓపెన్ ఆక్షన్ పెట్టి ఎవరైనా కొనుగోలు చేసే వాళ్ళు ఈ ప్యాడీని తీసుకెళ్లి ఇక్కడ మిల్లింగ్ చేసుకొని గోడౌన్లు ఖాళీ చేయాలి, రైస్ మిల్ ఖాళీ చేయాలి. తద్వారా వచ్చే క్రాప్ కు ఇమ్మీడియట్ గా గోడౌన్లు ఖాళీ అవుతాయని చెప్పేసి మేము టెండర్ పిలవడం జరిగింది. కానీ మాకు 2500 రూపాయలు వస్తేనే మేము టెండర్ ఆక్షన్ పెద్దాం అనుకున్నాం. కానీ 1800 మాత్రమే పర్ క్వింటాల్ వస్తే మేము టెండర్ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు టెండర్ ను క్యాన్సిల్ చేశారు. చేసి మళ్ళీ ఎక్కువ రేటు రావాలని చెప్పేసి మళ్ళీ కొంచెం స్లోగా చేసి మళ్ళీ టెండర్ పిలిచాం. 25 లక్షల మెట్రిక్ టన్ ధాన్యం కోసం. అప్పుడు కోటి మెట్రిక్ టన్ ధాన్యం ఉండే, కానీ 20 లక్షల మెట్రిక్ ధాన్యాన్ని మేము టెండర్ సరిపోతాము. కానీ రెండోసారి టెండర్ పెట్టినప్పుడు ఇమ్మీడియట్ గా ఈ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో టెండర్ పోవద్దని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ పై టెండర్ ఓపెన్ చేయకుండా అట్లా పెట్టారు. మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది. ఆ టెండర్ ఓపెన్ చేస్తే బాగుండు, 2500 వస్తుందా 2500 తెలియదు. కానీ ఎలాంటి సమాచారం లేకుండా టెండర్ ను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేసి మళ్ళీ 30 లక్షల టెండర్, 30 లక్షల మెట్రిక్ టన్ దానికి టెండర్ పిలిచారు. నేను ఇక్కడ ఏమంటున్నా, ఎందుకోసం టెండర్ పిలుస్తున్నాం మనము? అందులో ఉన్న ప్యాడీ తడిసిన ధాన్యంగా నేను గాని దాన్ని ఓపెన్ ఆక్షన్ పెట్టి ఎక్కడో వచ్చి తీసుకెళ్లి దాన్ని గోడౌన్ ఖాళీ చేయమని చెప్పాం. కానీ ఈరోజు జరిగేది ఏంది? 30 లక్షల మెట్రిక్ టన్ ధాన్యం 90 రోజులైంది. ఇంతవరకు కూడా అక్కడ నుంచి క్వింటాల్ కూడా ప్యాడీ లిఫ్ట్ చేయలేదు. ప్యాడీ వాళ్ళు ఇస్తామంటూ రైస్ మిల్లర్లు, కానీ మాకు ప్యాడీ తీసుకోము, మాకు డబ్బులు ఇవ్వండి. 2209 రూపాయలు పర్ క్వింటాల్ అడుగుతున్నారు. 2007 రూపాయలు ఖజానాకు రావాలి. మరి 2229 ఎందుకు మీరు కలెక్ట్ చేస్తున్నారు చెప్పంటే సమాధానం చేయని ప్రభుత్వం దగ్గర. నేను ఇప్పటికీ డిమాండ్ చేస్తున్నా, రైస్ మిల్లర్లు అందరూ కూడా ప్యాడీ ప్రభుత్వం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. టెండర్ ఆక్షన్ ప్రకారము ప్యాడీ కలెక్ట్ చేయండి, వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేయొద్దు అని చెప్పేసి క్లియర్ ఎప్పుడు జరుగుతుంది. మరి టెండర్ పిలిచిన అన్నాడు, ఎవరో కాంట్రాక్టర్లు వచ్చిండ్రు, ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టారు, ఓపెన్ ఆక్షన్ పెట్టాలంటే వందల మంది రావాలి కదా, ఎంతమంది వచ్చిండ్రు అని మీరు సభా సంఘాన్ని ఏమని చెప్తే కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి మేము ఏమని స్పందించాము. మీరు తేట తెల్లంగా ఉంటారు, ట్రాన్స్పరెన్సీ అన్నారు కదా, సభా సంఘం వేసేందుకు మీరు ఎందుకు వెనకాడుతున్నారు ప్రభుత్వం అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. సభా సంఘం వేస్తే తెలుస్తుంది ఎంతమంది యాక్షన్ పాల్గొన్నారు, ఎవరు రింగ్ చేసిండ్రు, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది, ఎందుకు తక్కువ రేటు కోట్ చేశారు, తక్కువ రేటు కోట్ చేసిన వాళ్ళు ఎందుకు ప్యాడ్ తీసుకుంటలేరు, ఎందుకు డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు అని చెప్పేసి ప్రధాన డిమాండ్ పెడితే ప్రభుత్వం సమానం చెప్పలేకపోయింది. రెండోది, రేషన్ కార్డ్స్ మీద అదే సన్న బియ్యం టెండర్ పిలిచారు. మేము ఒకటే అన్నాం, సన్న బియ్యము హాస్టల్కి ఇచ్చేందుకు మన దగ్గర ప్యాడీ ఉన్నది, ఆ ప్యాడీని సన్న బియ్యంగా మార్చమని చెప్తే వాళ్ళు మార్చకుండా దానిలో అమ్మేసిండ్రు. అమ్మేసి మళ్ళీ కొంతమంది ప్రయత్నం చేసిండ్రు. మనము 22,000కు అమ్మేయడం ఎందుకు, ఆ మిల్లు పడితే 37 రూపాయలు అవుతుంది, దాన్ని 57 రూపాయలు కొనడం ఎందుకు అని మేము దాన్ని క్లియర్ గా సేవ్ చేస్తామంటే దాన్ని మీరు టెండర్ మీద పిల్లలేదు. నేను అందుకే ఇవన్నిటి సభాసంగం వెయ్యండి, స్పీకర్ దగ్గర పెట్టండి ఫైలు, టెండర్ యాక్ట్ యొక్క విధి విధానాలు బయట పెట్టండి, ప్రజలకు తేట తెల్లంగా ఉంటుండగా ప్రభుత్వం ముందుకు వచ్చిన పరిస్థితి లేదు. అలాగే రేషన్ కార్డు అబద్ధం చెప్తున్నారు గౌరవ మంత్రి గారు. రేషన్ కార్డు ఇప్పటికి కూడా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళకి ఇచ్చేది 54 లక్షలకు మాత్రమే కోటా ఇస్తుంది. మిగతా 35-40 లక్షల కార్డు కూడా తెలంగాణ గవర్నమెంట్ పరిస్థితి. కానీ వారు తప్పు చెప్తున్నారు, ఒక రేషన్ కార్డు ఇవ్వాలని చెప్తున్నారు, ఆన్ రికార్డు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల దృష్టి పోవాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెనువెంటనే దాన్ని హౌస్ కమిటీ చేసి నిజాలు దిగ్గుదేయాలని చెప్పి కోరుతున్నాం.